Hi, welcome to Honey Designers. నేను మీ లక్ష్మి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో తెలుసా? ఇవన్నీ డెకరేషన్ ఐటెం. ఎందుకు అనుకుంటున్నారు? మనకు గూడూరులో జెండాలు అనేటివి చాలా బాగా చేస్తారు. ప్రతి వీధిలో ఆంజనేయ స్వామి బొమ్మలు పెడతారు. మైసూర్ తర్వాత మన గూడూరే ఫేమస్. ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళు జెండాలకి డెకరేషన్ చేస్తారు. ప్రతి సంవత్సరం మేము వెరైటీ మారుస్తూ ఉంటాము, వేరే వేరే ఐటమ్స్ తెస్తూ ఉంటాము. వాళ్ళు మా దగ్గర బాగా తీసుకుంటారు. పిల్లలంతా బాగా ఎంజాయ్ చేస్తారు. బాగా డెకరేషన్లు వాళ్ళు కూడా కొత్తదనం కావాలని కోరుకుంటారు. మేము కూడా వాళ్ళకి తగినట్టు ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్త కొత్త మెటీరియల్ తెస్తూ ఉంటాము. మన దగ్గర ఇంకా చాలా వెరైటీ మెటీరియల్స్ ఉంటాయండి. గణేషుని డెకరేషన్ చేసేటప్పుడు కూడా అందరు తీసుకెళ్తారు. గ్రామోత్సవాలకి ఏదైనా బొమ్మలు, దేవతల బొమ్మలు అవన్నీ డెకరేషన్ చేయడానికి అందరు తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఫ్యాషన్ గురించి చెప్పాలంటే మన దగ్గర ఇంకా చాలా మెటీరియల్స్ ఉంటాయి. అవన్నీ నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. ఈ సంవత్సరం ఈ మెటీరియల్ తెచ్చాము. ప్రతిసారి కుందన్స్, లేసులు, చమ్కీలు అవన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఈ సంవత్సరం వెరైటీగా ఉంటాయనేసి ఈ మెటీరియల్ తీసుకొచ్చాము. వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా కొత్త కొత్తవి ఉపయోగించాలని చూస్తారు. మేము వాళ్ళని సంతోషపెట్టేందుకు కొత్త కొత్త మెటీరియల్ తీసుకొస్తూ ఉంటాము. చూడాలి ఈ సంవత్సరం ఎలా ఉంటాయో. వీలైతే మీకు మా జెండాలు కూడా చూపిస్తాను. పాపం చాలా శ్రమ పడతారు, చాలా ఖర్చు పెడతారు. అన్నీ బాగానే ఉంటాయి కానీ కొంచెం సౌండ్ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని కొంచెం అందరికీ బాగుండేలాగా చూసుకుంటే మంచిది. హార్ట్ పేషెంట్స్ ఉంటారు, ఆ సౌండ్లకి చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు. అవి తగ్గించుకుంటే అందరూ హ్యాపీగా పండగని ఎంజాయ్ చేయొచ్చు. ఇది నా అభిప్రాయం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.